కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడైయుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. నిర్గమకాండం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. చాలామంది దైవసేవకులకు గడగడ మాటలాడే చాతుర్యం ఉండదు. అయితే ప్రభువు పక్షంగా వెళ్లి మాట్లాడవలసి వచ్చినప్పుడు వాళ్ళు తికమక పడిపోయి ఆ తడబాటుతో మంచి కార్యాన్ని పాడు చేస్తామేమోనని భయపడుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితిలో వాళ్ల నాలుకను సృష్టించింది దేవుడే అని జ్ఞాపకం చేసుకోవటం మంచిది. అదే సమయంలో ఆ సృష్టికర్తను నిందించకుండా జాగ్రత్తపడాలి. గడగడ మాట్లాడే నాలుక ద్వారా జరిగినంత చెడుగు అతి తక్కువగా మాట్లాడే నాలుక ద్వారా జరగదుగా. విస్తారమైన మాటల ప్రవాహం కంటే కొద్ది మాటలే ఎక్కువ ఆశీర్వాదకరంగా ఉంటాయి. నిజమైన రక్షణ శక్తి అనేది మానవ సంభాషణా చాతుర్యం మీద కాని ఆకర్షణీయమైన భాషా శైలి మీద కాని ఆధారపడి లేదు. సంభాషణా చాతుర్యం లేకపోవటం అనేది అందరూ అనుకున్నంత లోపం ఏమీ కాదు. దేవుడే కనుక మన నోటితో మన మనసుతో ఉంటే గడగడ మాట్లాడేవాళ్లకంటే మనమే బాగా వాడబడతాం. దేవుడే మనకు జ్ఞానం బోధిస్తాడు. ఆయన సన్నిధే మన బలం. ఐగుప్తులో బహుజ్ఞాన సంపన్నుడై భాషా నైపుణ్యం ఉన్న ఒక మాంత్రికునికి ఫరో భయపడడు. కాని మాటలు సరిగ్గా పలకలేని మోషే వస్తే మాత్రం ముచ్చెమటలు పట్టేలా భయపడతాడు. ఎందుకంటే మోషేతో దేవుని సన్నిధి ఉంది. మోషే పలికే ప్రతి చిన్న మాటలోనూ దేవుని శక్తి ఉంది. కాబట్టి మోషే మాట్లాడితే తెగుళ్ళు, మరణాలు సంభవిస్తున్నాయి. స్వాభావికమైన మన బలహీనతలో దేవుడుగాని మనతో ఉంటే మనం మానవాతీతమైన శక్తితో నింపబడతాం. కాబట్టి మనం యేసుపక్షంగా నిలబడి ధైర్యంతో మాట్లాడదాం.